M NEWS కు స్వాగతం. దేవాంగులు, విశ్వబ్రాహ్మణులు, జంగం కులస్తులు, కర్ణ భక్తులు, శాలివాహన కులస్తులు వారి ఆచరణలకు అనుగుణంగా మరణించిన వారికి ఉపయోగపడేలా కూలింగ్ ఫ్రీజర్ ను పెద్ద మనసుతో MANDAPETA లయన్స్ క్లబ్ ద్వారా రామచంద్రాపురం VSN కాలేజ్ రిటైర్డ్ ప్రిన్సిపాల్ అలాగే లయన్స్ క్లబ్ సభ్యులైన జాస్తి దుర్గా ప్రసాద్ గొప్ప మనసుతో అందివ్వడం అభినందనీయమని MANDAPETA లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో లబ్ధిదారులకు ఫ్రీజర్ బాక్స్ ను అందజేసిన అనంతరం MANDAPETA ఎమ్మెల్యే వేగుళ్ళ జోగేశ్వరరావు అన్నారు. MANDAPETA లయన్స్ క్లబ్ ఆవరణలో జరిగిన కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా MANDAPETA ఎమ్మెల్యే వేగుళ్ళ జోగేశ్వరరావు, మాజీ మున్సిపల్ చైర్మన్ చుండ్రు శ్రీవరప్రకాష్, కౌన్సిలర్ కాసిన కాశీ విశ్వనాథం, మలిపూడి గణేశ్వరరావు విచ్చేశారు. MANDAPETA లయన్స్ క్లబ్ అధ్యక్షులు బొల్లం రెడ్డి సత్యనారాయణ ఆధ్వర్యంలో జరిగిన కార్యక్రమానికి మాజీ లయన్స్ క్లబ్ అధ్యక్షులు దాసరి తిరుమలరావు, లయన్స్ క్లబ్ కార్యదర్శి లక్ష్మీ నాగేంద్రబాబు, ట్రెజరర్ చెన్న రాంబాబు, మాజీ లయన్స్ క్లబ్ అధ్యక్షులు వాదా ప్రసాదరావు, లయన్స్ క్లబ్ సభ్యులు చెక్కా రాంబాబు, కోన వీరాజు, నారాయణ రెడ్డి, కురసల సత్యనారాయణ, గుంటు తాతరాజు, రమణారావు సమక్షంలో మృతదేహాలను భద్రపరుచుకుని కూలింగ్ ఫ్రీజర్ ను దాత అయిన డాక్టర్ జాస్తి దుర్గప్రసాద్ చేతుల మీదుగా దేవాంగులు, విశ్వబ్రాహ్మణులు, జంగం కులస్తులు, కర్ణభక్తులు, శాలివాహన కులస్తులు ఎమ్మెల్యే వేగుళ్ళ జోగేశ్వరరావు చేతుల మీదుగా అందజేశారు. అనంతరం దాత జాస్తి దుర్గాప్రసాద్, ఎమ్మెల్యే వేగుళ్ళ జోగేశ్వరరావు, లయన్స్ క్లబ్ సభ్యులు అభినందించి ఘనంగా సత్కరించారు.
ఈ యొక్క ఈ బాక్స్ ఇవ్వడం చాలా ఆనందం, సంతోషం. అంటే సామాన్యులకి పూర్తిగా అది అవసరం. డబ్బులు ఉన్న వాళ్ళైతే ఎక్కడి నుంచైనా తెచ్చుకోగలరు, ఎంతైనా దానికి అందించుకోగలరు. మరి అటువంటి మరి సహకరించినందుకు శ్రీ దుర్గాప్రసాద్ గారిని, వారి మిస్సెస్ సుబ్రహ్మణ్యేశ్వర్ గారిని మనసారా అభినందిస్తూ, చక్కగా లయన్స్ క్లబ్ తరఫున మరి వారిని మోటివేట్ చేసి మరి ఈ యొక్క గిఫ్ట్ని స్వీకరిస్తున్నందుకు లయన్స్ క్లబ్ వారు మన బాడీని కూడా మనసారా అభినందిస్తూ అందరికీ నమస్కారం. జై.
బాక్స్ అందజేసిన గౌరవనీయులు పెద్దలు పూజ్యులు రిటైర్డ్ ప్రిన్సిపల్ శ్రీ జాస్తి దుర్గాప్రసాద్ గారికి, అలాగే సహకారం అందించిన MANDAPETA లయన్స్ క్లబ్ మెంబర్స్కి అందరికీ కూడా మా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. దేవాంగులు, విశ్వబ్రాహ్మణులు, శాలివాహనులు, భక్తులు, జంగం దేవర్లు, ఈ ఐదు కులాలకి మంచి ఈ కార్యక్రమం అనుకోని పరిస్థితుల్లో ఏదైనా జరిగితే రావడం లేట్ అవుతే ఈ బాక్స్ మాకు ఉపయోగపడుతుంది. ఈ సహకారం అందించిన పెద్దలకి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఈరోజు లయన్స్ క్లబ్ సౌజన్యంతో మన డాక్టర్ జాస్తి దుర్గాప్రసాద్ గారు, రామచంద్రపురం రిటైర్డ్ ప్రిన్సిపల్ గారు అండి. ఆయన గత సంవత్సరం మనకి లయన్స్ క్లబ్ ద్వారా మన సిట్టింగ్ ఫ్రీజరు అంటే ఒక 4 కులాలకి, అంటే జంగం దేవర్లకి, విశ్వబ్రాహ్మణులకి, మన దేవాంగులు, జంగం దేవరులు, విశ్వబ్రాహ్మణులు, కర్ణభక్తులు, శాలివాహనులు అంటే కుమ్మరులకి ఈ కులాలకి అంటే కూర్చోబెట్టి తీసుకెళ్ళడం అనేది వాళ్ళ ఆచారం ప్రకారం జరుగుతుంది కాబట్టి దాని అవసరం నిమిత్తం అంటే ఈయన దుర్గాప్రసాద్ గారు గత సంవత్సరం మనకి లయన్స్ క్లబ్ ద్వారా ఇమ్మని చెప్పేసి ఆదేశం ఇవ్వడం జరిగిందండి. అప్పుడు మన లయన్స్ క్లబ్ ప్రెసిడెంట్ బాపిరాజు గారు దానికి ట్రై చేశారు. కానీ ఏంటంటే ఇతరత్ర కారణాల వల్ల కొంచెం డిలే అయింది. అది ఏంటంటే ఇన్ని రోజులకి ఇది జరిగిందండి. ఈరోజు మన వేగుళ్ళ జోగేశ్వరరావు చేతుల మీదుగా మన ఈ 5 కులాలకి అంటే మనకి ఇవ్వడం జరిగిందండి. అంటే దీన్ని వాళ్ళకి స్పాన్సర్ చేసిన ఈ మన జాస్తి దుర్గాప్రసాద్ గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అంటే ఈ సభకు వచ్చిన అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఇది వారికి ఎంతో ఉపయోగకరంగా ఉంటుందని ఫ్యూచర్లో దీన్ని వాళ్ళు జాగ్రత్తగా చూసుకుంటూ అందరికీ ఉపయోగపడేలాగా దీన్ని ఉపయోగించుకుంటారని సెలవు చేసుకుంటున్నాను. ఈ జాస్తి దుర్గాప్రసాద్ గారు ఈ విధంగా ఈ సిట్టింగ్ ఫ్రీజర్ ఇవ్వడం జరిగిందండి. అలాగే భవిష్యత్తులో ఇలాంటి కార్యక్రమాలకి ఇలాంటి అవసరాలు ఏదన్నా ఉన్నా అంటే మన MANDAPETA పరిసర ప్రాంతాల్లో ఉన్న ప్రజలకి మేము లయన్స్ క్లబ్ తరఫున అందరికీ సదా అందుబాటులో ఉంటామని మా క్లబ్ సభ్యులు అందరి తరఫున నేను తెలియజేస్తున్నాను.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ను సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.